ఎంతోమంది అవ్వా తాతలకు వాలంటీర్లే బిడ్డలు. ఎమ్మెల్యే ఒత్తిళ్లకు తలొగ్గి రాజీనామాలు చేయొద్దు. టీడీపీ అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు జీతం, గౌరవం దక్కుతుంది. టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి. ఎంతోమంది అవ్వా తాతలకు వాలంటీర్లే బిడ్డలని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి అన్నారు. శనివారం తిరుపతి రూరల్ మండలం రఘునాథ్ రిసార్ట్స్లోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవస్థలో చెడు ఎంత ఉంటుందో మంచి కూడా అంతే ఉంటుందని ఆమె పేర్కొన్నారు. వాలంటీర్లను రాజీనామా చేయాలని ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం ఒత్తిళ్లు చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల కోసం వాలంటీర్లను బలి పశువులు చేస్తున్నారు. కేవలం 2 నెలలు మాత్రమే వాలంటీర్లు ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని ఎలక్షన్ కమిషన్ న్యాయస్థానాన్ని కోరింది. రాజీనామాలు చేయించాలి, ఉద్యోగాలు పోగొట్టాలనే ఉద్దేశం మాత్రం కాదని పులివర్తి సుధారెడ్డి స్పష్టం చేశారు. కేవలం వాలంటీర్ల ద్వారా ఓటర్లను బెదిరించో బుజ్జగించో ఓట్లు వేయించుకోవాలని ఎమ్మెల్యే చెవిరెడ్డి ప్రయత్నిస్తున్నారని అన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇంజనీరింగ్, బీఏడీ చదివిన వాళ్ళు కూడా కుటుంబానికి తోడుగా ఉండేందుకు 5,000కే విధుల్లో చేరారని అన్నారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు మాటలు విని రాజీనామా చేయవద్దని హితవు పలికారు. 5,000 రూపాయలు జీతమైనా అధికార పార్టీలో ఉన్నారు కాబట్టే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల కంటే గౌరవం దక్కుతుందని అన్నారు. వాళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని మరోసారి స్పష్టం చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే 10,000 రూపాయల జీతంతో పాటు గౌరవం ఇస్తుందని భరోసా ఇచ్చారు. దయచేసి వాలంటీర్లు రాజీనామా చేయవద్దని పులివర్తి కుటుంబం కోరుకుంటుందని అన్నారు. ఎన్నికల అధికారులు చంద్రగిరికి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 6,000 గుర్తించారని తెలిపిన పులివర్తి సుధారెడ్డి వాటన్నింటినీ గంపగుత్తగా తన ఖాతాలో వేసుకోవాలని ఎమ్మెల్యే చెవిరెడ్డి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
ఏంటన్నా, కరెక్ట్గా 1 మంత్ ఉంది ఎలక్షన్, భయంగా ఉంటుంది. సో ఒకటి ధైర్యం ఏంటంటే ఎవరెవరు పోలీస్ స్టాఫ్, రెవెన్యూ స్టాఫ్, వాళ్ళ పర్సనల్ స్టాఫ్గా వర్క్ చేశారు అందరినీ మూవ్ చేస్తున్నాం ఫెయిర్ ఎలక్షన్ జరగాలని. సో అదొక మంచిది. ప్రశాంతమైన ఎన్నికలు, మంచి ఎన్నికలు జరిగితే సొసైటీకి మంచిది. వన్ సైడెడ్గా మోసపూరితమైన ఎన్నికలు, మంది ఏజ్ వాళ్ళు రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు నిజంగా పాపం బాధపడుతున్నారు, ఇది నిజం అనుకుంటున్నారు. సో వాళ్ళు సక్సెస్ అయితేనే ఉన్నారు ప్రతి చెడు ఆలోచనలో. బట్ ఇది మనమైతే మెసేజ్ పంపిస్తూ ఉన్నాం, ఇవ్వాలన్న మనసు ఉంటే ఎవరిని కష్టపెట్టబడి వాలంటీర్స్ ఉండేనా ఇస్తా ఉన్నారు. ఆ మధ్య కూడా వేశారు కదా మోదీ గారు ఉండి అన్ని లక్షల మందికి ఒక అలా సిస్టమ్ పనిచేసేటప్పుడు వచ్చిన అందరి మీడియా అన్న వాళ్ళకి నమస్తే. సో ముఖ్యంగా ఈ మీడియా సమావేశం మనం నిర్వహిస్తున్నది ఈ వాలంటీర్ వ్యవస్థ మీద జరుగుతున్న అవకతవకల మీద. సో అవుట్రేట్గా వాలంటీర్స్ అందరినీ రిజైన్ చేయమని ఒక సందేశం ఇచ్చారు. సో మనం ఈ చంద్రగిరి నియోజకవర్గం వరకు మాట్లాడదాం. సో నిన్నటి నుంచి వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పెరుగుతోంది, వాళ్ళు రిజైన్ చేయాలి, ఎలక్షన్ వర్క్ చేయాలి అన్నట్టు. సో వాలంటీర్స్కి అందరికీ నానిగారి తరపున, నా తరపున, మా కుటుంబం తరపున తెలుగుదేశం పార్టీని రిప్రజెంట్ చేసి మేము ఫ్యూచర్లో ఉండబోయేది రాబోయేది మేమే కాబట్టి మీ అందరికీ ఒక సందేశం ఇవ్వడానికి నేను వచ్చా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రణాళిక కోసమే వాలంటీర్స్ అన్నది మొట్టమొదటి సంతకం అప్పుడున్న జగన్ గారు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజే ఓపెన్గా చెప్పుకున్నారు, ఇది మా కార్యకర్తలకే మేము ఇచ్చుకుంటున్నామని. అది ముమ్మాటికి నిజం. ఆ రోజు తీసుకున్న నిర్ణయం, ఆ రోజు పెట్టిన సంతకం ఈ రోజు ఎలక్షన్ కోసమే.
సో నా రిక్వెస్ట్, రిజైన్ చేయకండి. మేమే వస్తున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని మంచి మార్గంలో తీసుకెళ్తాం. అంటే మీరు అందరూ మంచి వాళ్ళే, మిమ్మల్ని తప్పు చెయ్యంటే చేస్తారు, చెయ్యొద్దంటే చెయ్యరు. సో ఆ జీతం తీసుకుంటున్నారు కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎన్నో పనులు చేశారు. ఇక్కడ మా చెవి భాస్కర్ అన్న చెప్పాడనో ఇంకొకరు చెప్పారనో మీరు చేసినా చేయకపోయినా ఫరక్ లేదు. కానీ చేయకుండా ఉంటే మీకు ఒక స్థిరత్వం ఉంటుంది, మీకు ఒక ధైర్యం ఉంటుంది. ఎలాగో మనం 5,000 నుంచి 10,000 చేస్తామన్నాం. ఆ 10,000 రూపాయలు ఇచ్చేది వాళ్ళలాగా మీరు టీడీపీకే ఓటేయండి, టీడీపీకే ఓటేయండి అని మంత్రాల్లాగా జపం చేయడానికి కాదు. చాలా మంచి పనులు చేసుకుందాం, కన్స్ట్రక్టివ్గా వెళ్దాం. మీరే రేపు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ గంజాయి అమ్ముతున్నారు. మీరే రేపు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ అక్రమంగా ఇది ఇసుక దవ్వుతున్నారు. అలాంటి మంచి ప్రొటెక్టివ్గా గౌరవంగా నడుచుకునేటట్టు వాలంటీర్స్ అనే వాళ్ళకి మంచి స్థానం ఇస్తాం మనం. ఈ నియోజకవర్గం రాష్ట్రం అంతా అదే జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో నేను, నాని గారు మీకు తోడుగా ఉంటాం. మీరు వాళ్ళ భ్రమలో పడి మీరు రిజైన్ చేస్తే, మీరు రిజైన్ చేసి రేపు వాళ్ళు ఓటింగ్కి హెల్ప్ చేయాలి, ఓకే రైట్, వాళ్ళ ఉద్దేశం అది. మీరు వయసులో చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు, స్థానికంగా ఉండే లీడర్స్ని చూసి మీరు భయపడతారు కదమ్మా. అప్పుడు ఇన్ని రోజులైతే మీరు రూలింగ్ పార్టీలో ఉన్నారు, మాకు ఒక పదవి ఉందని మీరు ధైర్యంగా ఉన్నారు, మేము పోయి అక్కడ కంప్లైంట్ చేస్తాం ఇక్కడ కంప్లైంట్ చేస్తామని. ఒక్కసారి మీరు రిజైన్ చేస్తే మీరు సరాసరి ఓటర్గా మిగిలిపోతారు. మీరు వెళ్ళి ఏ రకంగా ఎవరిని కూడా ప్రభావితం చేయలేరు. సో నా రిక్వెస్ట్, దయచేసి ఎవ్వరూ రిజైన్ చేయొద్దు. మీకు ఉన్నతమైన స్థానము, ఇంకా గౌరవంగా ఉండేదో, ఇంకా మంచి పనులు చేసే పనులు మనం ఫ్యూచర్లో చేద్దాం. జస్ట్ 2 months, 2 months మిమ్మల్ని ఎలక్షన్ కమిషన్ దూరం పెట్టింది తప్ప మీ పైన ఏ ఆంక్షలు విధించలేదు. సో ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఈ మెసేజ్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళని బలి పశువులుగా చేస్తున్నారు. మీరు రిజైన్ చేస్తే 99.9999 తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. పొర్రపాటున కర్మగాలి, మన ఆంధ్ర రాష్ట్రం కర్మగాలి, ఏ 0.0001% ఛాన్స్ ఉండి వస్తే అప్పుడైనా మిమ్మల్ని వీడగొడుతూ ఊడికి మిమ్మల్ని తీసేసి కొత్త వాళ్ళకి ఇచ్చుకుంటారు. వాళ్ళకి ఎలాగో అలవాటే అది. సర్పంచులు ఒక సంవత్సరం, మినిస్టర్లు ఒక సంవత్సరం, అందరిని ఒక సంవత్సరం తీసేయడం పాడేయడం. మిమ్మల్ని ఎలాగో మీరు చెప్పిన మాట వినలేదో, మీతో బోర్ కొడుతుందో మిమ్మల్ని తీసి ఇంకొకరికి ఇస్తారు. కానీ అది ఎలాంటివి జరగదు. నా రిక్వెస్ట్, పదిలంగా మీ ఉద్యోగం, అది 5,000 కావచ్చు, 50,000 కావచ్చు, మీ ఉద్యోగాన్ని మీరు పదిలపరచుకోండి. ఎలక్షన్ కమిషన్ అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక సుప్రీం కోర్ట్ లాంటిది.
వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, గౌరవించి 2 months కామ్గా ఉండండి. మీ ఓటు మీకు నచ్చిన వాళ్ళకి వేయండి. ఇందులో రేపు మీ బిడ్డలు కూడా ఉన్నారు చదువుకునే వాళ్ళు. ఈ గంజాయి నుంచి దూరంగా పెట్టుకోవాలని మీరు ఎంతో మంది నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇదే వాలంటీర్స్, ఒక్క వాలంటీర్స్ కాదు, సచివాలయ సిబ్బంది కావచ్చు. ఎందుకు మూకుమ్మడిగా వైసీపీ అన్న వాళ్ళే మాతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మీ పోరాటం చేయండి ఇలాగే అని. నేను ఒక గంజాయి మీద, మహిళల మీదే పోరాటం చేసుకుంటూ వెళ్తున్నా. సో మీరు కూడా బాధితులు ఉన్నారు. సో ఒక స్ట్రాంగ్ మెసేజ్, ఏం కాదు మేమున్నాం చూసుకుంటాం మిమ్మల్ని. రిజైన్ ఎవరు చెయ్యకండి, ఏ ఏ ప్రలోభాలకి లొంగకండి, ఎవ్వరికి భయపడొద్దు. ఏ విషయం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మీ పేర్లు బయట పెట్టనీయకుండా మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాం. ప్రయత్నం కూడా కాదు, కాపాడుకుంటాం. సో అందరు చిన్న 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 పిల్లలు ఉన్నారు, మీకు ఎంతో ఫ్యూచర్ ఉంది. Just don't resign. మీ హక్కు, మీ ఉద్యోగం, మీ సంపాదన, మీరు అలాగే ఉండాలి, మేము మిమ్మల్ని కాపాడుకుంటాం. సో ఈ మెసేజ్ని పాజిటివ్గా తీసుకోండి, 10 మందికి స్ప్రెడ్ చేయండి and say strong, we are there for you. So thank you so much. So నా అమ్మాయి రాసి ఫోన్ నెంబర్ లేదు, పేరు లేదు, కానీ మేము తోడు ఉన్నాం, మీరు ఇలాగే ముందుకు వెళ్ళండి అని రాసింది అమ్మాయి. సో హ్యాపీ ఇలాగా. సో ఇలాంటి వాళ్ళు ఎంత వేల మంది ఉంటారు, ఎంత వందల మంది ఉంటారు, ఖచ్చితంగా ఎంత వందల మంది ఉంటారు ఇలాగా. మీరు ఇది జూమ్ చేసి కూడా I felt so happy ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని. ఆ 10 మందిలో చెబితే ఎవరెక్కడ వీడియో తీస్తారు, ఎవరెక్కడ ఏం చేస్తారు భయం. అసలు నాతో పాటు ఒక ఏజ్ ఆమెకు స్టోర్ ఉంది, ఆమె కూడా ఆమె పేర్లో లేదు, కొడుకు పేరుతో ఎక్కడో ఉంది. ఆమె ఊరికే ఒక నామినీగా ఏదో ఉన్నారు రేషన్ స్టోర్కి, ఆమె నా పక్కన కూర్చుని ఉన్నారు. ఆ ఫోటో తీసేసి ఆ స్టోర్ తీసేస్తారు. అలా తీయాలంటే కలెక్టర్ గారినే డిస్మిస్ చేసేసేయాలి, అసలు సస్పెండ్ కూడా కాదు. వాళ్ళ కుటుంబంతో ఎవరెవరు తిరిగింది, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, రెవెన్యూ స్టాఫ్లు, ఎంపీడీఓలు, ఈఓలు, ఏపీఎంలు వాళ్ళే కదా తిరిగారు. ప్రచారంలో పాల్గొనొచ్చా వాళ్ళందరూ? అందరినీ సస్పెండ్ చేయాలి. ఫోటోలు మా దగ్గర కూడా ఉన్నాయి, కానీ ఒక వాళ్ళ చిన్న వాళ్ళ కడుపులు కొడితే మనకేం వస్తుంది? దెబ్బ పడితే ఒక ఎస్పీ గారికి పడాలి, ఒక కలెక్టర్ గారికి పడాలి, ఒక ఎమ్మెల్యేకి పడాలి. ఆ ముగ్గురే టార్గెట్ అంతే. చిన్న చిన్న వాళ్ళని చేసి ఏం చేస్తాం? ద్రోహం చేసిన ఎంఆర్ఓలు ఉన్నారు, దొరుకుతారు. ఎలక్షన్ అయిపోయినాకైనా శిక్షిస్తాం వాళ్ళు ఖచ్చితంగా. చదువుకున్న వాళ్ళు సొసైటీకి ఇంత ద్రోహం చేయకూడదు అసలు. సో ఇది నా పోరాటం. సో నాని గారి కోసం, ఈ పార్టీ కోసం అండ్ సొసైటీ కోసం నా వంతు కృషి నేను చేస్తూ ఉన్నా. ఒక మహిళగా తోటి మహిళలకి తోడుగా ఉండాలని. మీరు అన్నట్టు డ్రైనేజీలు 19 నుంచి ఈ రోజుకి ఒక్క రోజు ఒక్కరు క్లీన్ చేయలేదు. అంతకుముందు అట్లీస్ట్ మనం దోమల మందు స్ప్రెడ్ చేసేవాళ్ళం, బండ్లు లేదు, దోమల మందు లేదు, ఆ బ్లీచింగ్ అన్నది లేదు, ఎక్కడ చెత్తలు అక్కడే, ఇల్లు లేవు, మోసాలన్నీ. నిన్నటికి నిన్న అంతే, పెన్షన్స్ లేవు, ఇల్లు లేదు, ఉద్యోగాలు లేదు, డ్రగ్స్ ఉంది.
ప్రధానంగా ఇంతే 6 సమస్యలు. నిన్న ఎక్కడికి వెళ్ళాం? ధనలక్ష్మి నగర్కి. మనం అప్పుడు బోర్ వేసాం మనం 19 ఎలక్షన్ ముందు. ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా ఆ నీళ్ళే తాగుతున్నారు. అక్కడ మొత్తం రోడ్లు తవ్వేసినారు. చూస్తే ఏంటంటే మ్యాన్ హోల్స్ ఉన్నాయి అక్కడ పెట్టారు. యూడిఎస్ ఒక్కొక్క ఇంటి నుంచి 25,000 రూపాయలు తీసుకున్నారంట యూడిఎస్ సిస్టమ్ వేయడానికి. బట్ ఆ సేమ్ అదే తుడాలో బిల్ చేసుకుని ఉన్నారు. దాన్ని కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా డబ్బులు ఇస్తే కంప్లీట్ చేస్తారంట, లేదంటే దాన్ని అర్ధాంతరంగా వదిలేస్తారంట. సో ఇట్లా ఎన్నో ఉన్నాయి చేయడానికి. ముందు ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా ఆ నీళ్ళే తాగుతున్నారు. అక్కడ మొత్తం రోడ్లు తవ్వేసినారు. చూస్తే ఏంటంటే మ్యాన్ హోల్స్ ఉన్నాయి అక్కడ పెట్టారు. యూడిఎస్ ఒక్కొక్క ఇంటి నుంచి 25,000 రూపాయలు తీసుకున్నారంట యూడిఎస్ సిస్టమ్ వేయడానికి. బట్ ఆ సేమ్ అదే తుడాలో బిల్ చేసుకుని ఉన్నారు. దాన్ని కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా డబ్బులు ఇస్తే కంప్లీట్ చేస్తారంట, లేదంటే దాన్ని అర్ధాంతరంగా వదిలేస్తారంట. సో ఇట్లా ఎన్నో ఉన్నాయి చేయడానికి. ఎవరు సేవ్ చేస్తారు? మనం వచ్చాక చేయాల్సింది. రాయడానికి కూడా నా చేతులు వణుకుతున్నాయని రాసింది అమ్మాయి. రాసి ఫోన్ నెంబర్ లేదు, పేరు లేదు, కానీ మేము తోడున్నాం, మీరు ఇలాగే ముందుకు వెళ్ళండి అని రాసింది అమ్మాయి. సో హ్యాపీ ఇలాగా. సో ఇలాంటి వాళ్ళు ఎంత వేల మంది ఉంటారు, ఎంత వందల మంది ఉంటారు, ఖచ్చితంగా ఎంత వందల మంది ఉంటారు ఇలాగా. మీరు ఇది జూమ్ చేసి కూడా I felt so happy ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని. ఆ 10 మందిలో చెబితే ఎవరెక్కడ వీడియో తీస్తారు, ఎవరెక్కడ ఏం చేస్తారు భయం. అసలు నాతో పాటు ఒక ఏజ్డ్ ఆమెకు స్టోర్ ఉంది, ఆమె కూడా ఆమె పేరులో లేదు, కొడుకు పేరుతో ఎక్కడో ఉంది. ఆమె ఊరికే ఒక నామినీగా ఏదో ఉన్నారు రేషన్ స్టోర్కి. ఆమె నా పక్కన కూర్చుని ఉన్నారు. ఆ ఫోటో తీసేసి ఆ స్టోర్ తీసేస్తారు. అలా తీయాలంటే కలెక్టర్ గారినే డిస్మిస్ చేసేసేయాలి, అసలు సస్పెండ్ కూడా కాదు. వాళ్ళ కుటుంబంతో ఎవరెవరు తిరిగింది? సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, రెవెన్యూ స్టాఫ్లు, ఎంపీడీఓలు, ఈఓలు, ఏపీఎంలు వాళ్ళేగా తిరిగారు. ప్రచారంలో పాల్గొనొచ్చా వాళ్ళందరూ? అందరినీ సస్పెండ్ చేయాలి. ఫోటోలు మా దగ్గర కూడా ఉన్నాయి, కానీ ఒకళ్ళ వాళ్ళ చిన్న వాళ్ళ కడుపులు కొడితే మనకేం వస్తుంది? దెబ్బ పడితే ఒక ఎస్పీ గారికి పడాలి, ఒక కలెక్టర్ గారికి పడాలి, ఒక ఎమ్మెల్యేకి పడాలి. ఆ ముగ్గురే టార్గెట్ అంతే. చిన్న చిన్న వాళ్ళని చేసి ఏం చేస్తాం? ద్రోహం చేసిన ఎంఆర్ఓలు ఉన్నారు, దొరుకుతారు. ఎలక్షన్ అయిపోయినాకైనా శిక్షిస్తాం వాళ్ళని ఖచ్చితంగా. చదువుకున్న వాళ్ళు సొసైటీకి ఇంత ద్రోహం చేయకూడదు అసలు. సో ఇది నా పోరాటం. సో నాని గారి కోసం, ఈ పార్టీ కోసం అండ్ సొసైటీ కోసం నా వంతు కృషి నేను చేస్తూ ఉన్నా. ఒక మహిళగా తోటి మహిళలకి తోడుగా ఉండాలని. మీరు అన్నట్టు డ్రైనేజీలు 19 నుంచి ఈ రోజుకి ఒక్క రోజు ఒక్కరు క్లీన్ చేయలేదు. అంతకుముందు అట్లీస్ట్ మనం దోమల మందు స్ప్రెడ్ చేసేవాళ్ళం, బండ్లల్లో దోమల మందు లేదు, ఆ బ్లీచింగ్ అన్నది లేదు, ఎక్కడ చెత్తలు అక్కడే, ఇల్లు లేవు, మోసాలన్నీ. నిన్నటికి నిన్న అంతే, పెన్షన్స్ లేవు, ఇల్లు లేదు, ఉద్యోగాలు లేదు, డ్రగ్స్ ఉంది. ప్రధానంగా ఇంతే 6 సమస్యలు. నిన్న ఎక్కడికి వెళ్ళాం? ధనలక్ష్మి నగర్కి. మనం అప్పుడు బోర్ వేసాం మనం 19 ఎలక్షన్ ముందు. ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా ఆ నీళ్లే తాగుతున్నారు. అక్కడ మొత్తం రోడ్లు తవ్వేసినారు. చూస్తే ఏంటంటే మ్యాన్ హోల్స్ ఉన్నాయి అక్కడ పెట్టారు. యూడిఎస్ ఒక్కొక్క ఇంటి నుంచి 25,000 రూపాయలు తీసుకున్నారంట యూడిఎస్ సిస్టమ్ వేయడానికి. బట్ ఆ సేమ్ అదే తుడాలో బిల్ చేసుకుని ఉన్నారు, దాన్ని కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా డబ్బులు ఇస్తే కంప్లీట్ చేస్తారంట, లేదంటే దాన్ని అర్ధాంతరంగా వదిలేస్తారంట. సో ఇట్లా ఎన్నో ఉన్నాయి చేయడానికి. ఎవరు సేవ్ చేస్తారు? మనం వచ్చాక చేయాల్సింది అంతే. వచ్చే వాళ్ళందరూ మా అన్న ఏం చేశారంటే కేవలం అతను వాళ్ళ కుటుంబాన్ని, కొడుకుని డెవలప్ చేసుకోవడానికి అన్ని రిజర్వేషన్స్ రూపంలో అన్ని మార్చేసి అతన్ని 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన అన్న వాళ్ళని, అదే సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఏ రకంగా ఎదగకూడదని రిజర్వేషన్స్ రూపంలో వాళ్ళ ఇంట్లో లేడీస్కి ఇచ్చుకుంటే వీళ్ళు డమ్మీలు అయిపోతారు అన్నట్టుగా చేసుకొని కొడుకును ప్రొజెక్ట్ చేసుకోవడానికి చేసుకున్నారు. వాళ్ళల్లో అవమానము, బాధ, కసి అన్నీ ఉన్నాయి. సో అందరూ ఈరోజు వచ్చి జాయిన్ అవుతున్నారు. అతను ఓటమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. అన్ని పదవులు అతను అనుభవించారు కదా. ఇద్దరు పిల్లలకి ఇంకా వయసు ఉంది కదా, మళ్ళీ ఇచ్చుకోవచ్చు కదా. ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేయమన్నా గౌరవంగా ఉంది, ఓకే ఫైన్, నీ ఆశ తీర్చుకోవచ్చు కదా. నీ 2 సార్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు నియోజకవర్గంలో ఒక అన్న లేరా? ఒక తుడా చైర్మన్ ఇవ్వడానికి, ఒక బోర్డు మెంబరు, ఇంకొక చీఫ్ విప్ ఇవ్వడానికి ఎవరు లేరా? ఇస్తే వాళ్ళు కూడా ఈరోజు ఎంత ఉత్సాహంగా ఉండుంటారు కదా. సో అలా చేసిన తప్పులకే అహంకార భావంతో సొంత కుటుంబం మాత్రమే ఎదగాలన్న ఆలోచనతో చేసిన దానికి ఈరోజు అన్న వాళ్ళందరూ తిరగబడి దీంట్లో, అందుకనే ఈరోజు వాలంటీర్స్ని ఇంత పటిష్టంగా వాళ్ళే కావాలని ఎదురు చూస్తున్నారు. అన్న వాళ్ళు ఎవ్వరు వెళ్ళరు, ఓట్లు వేయమని అడగరు. వైసీపీ అన్న వాళ్ళు ఎవ్వరు, కొద్ది మంది, ఏది బాగా కరుడు కట్టిన వాళ్ళు కొద్ది మంది, అండ్ ఈ గంజాయి వ్యాపారం, ఇసుక వ్యాపారం చేసిన వాళ్ళు కొద్ది మంది ఉన్నారు అక్కడక్కడ. వాళ్ళు ట్రై చేస్తారు డెఫినెట్గా. మిగతా గౌరవంగా ఉండే వాళ్ళు ఎవ్వరు లేరు. చాలా మంది ఓపెన్గా వచ్చారు, ఇంకా సగం మంది సైలెంట్గా ఉన్నారు, మేము మీకు చేస్తామని. సో 100కి 100% ఈసారి చంద్రగిరి పైన కోట పైన జెండా ఎగురవేసేది తెలుగుదేశం. అసలు నాకు దుస్థితి ఏంటంటే చంద్రగిరి కోట కోట అని చెప్పుకునే అతను కోటను రెడీ చేయడానికి చేతకాలేదు, కోట విలువ తెలియలేదు. చారిత్రాత్మక కట్టడం అది. తెలుగుదేశం ఉన్నప్పుడు దానికి ఒక లైటింగ్ ఉండేది, ఒక బోటింగ్ ఉండేది. తిరుమలకి వెళ్ళే వాళ్ళు ఒక ప్యాకేజ్ లాగా ఎలాగా మనము అమ్మవారి టెంపుల్కి వెళ్తారు, కాళహస్తికి వెళ్తారు, అలా చంద్రగిరి కోటను కూడా చూసి వెళ్ళేవాళ్ళు కదా. దాన్ని డెవలప్ చేయడానికి చేతకోలేదు. మళ్ళీ నేను ఇన్ని కోట్లు పెట్టి కుక్కర్ కొన్నా, ఇన్ని కోట్లు పెట్టి బట్టలు కొన్నా, దేనికి?
కరెక్ట్గా 4 కోట్లు పెడితే రెడీ అవుతుంది. అది పిడుగుబడి కాలిపోయింది. అప్పుడు 4 crores పెట్టుంటే ఆ సిస్టమ్ రెడీ అయ్యేది, ఆ ఎలక్ట్రికల్ సిస్టమ్ మొత్తం, సర్క్యూట్ మొత్తం. సో ఫైన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంది. సో ఫైనల్గా మీ అందరి ఆశీస్సులు, సపోర్టు ఖచ్చితంగా కావాలి మన అందరి మంచి భవిష్యత్తు కోసం. Thank you so much.